Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఆషాఢం అయితే వస్తుంది. ఇంకా గోరింటాకు అయితే అందరు పెట్టేసుకుంటారు కదా, గోరింటాకు అయితే అందరు పెట్టేసుకుంటారు కదా అండి. ఇంకా ఇప్పుడు ఆషాఢంలో గోరింటాకు వచ్చేసి ఎర్రగా కావాలంటే మరి యూ మీరు కూడా ఎర్రగా కావాలంటే మీరు కూడా ఈ వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ చిట్కా పాటించి ఎలా ఎర్రగా కావాలనేది వీడియో చూడండి. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూద్దాము. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మీకు రెడ్ అవుతుంది అనమాట. రెండు గంటల్లోనే తీసేసుకోవచ్చు, అంత రెడ్ అవుతుంది అనమాట. సో ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా అయితే చూసారు కదా, ఇలా కొమ్మలు ఉంటాయి కదా, ఇలాంటివి ఏవి లేకుండా మనం క్లీన్గా చేసేసుకోవాలి. ఎందుకంటే ఇట్లా పెట్టుకునేటప్పుడు మనకి కొమ్మలు అనేసి మనకి పెట్టుకునేటప్పుడు అడ్డం వస్తాయి, సరిగా నిలబడదు అనమాట గోరింటాకు వచ్చేసి. ఇలా ఇవన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా కూడా తీసేసుకోవాలి మనము. ఇట్లా తీసేసుకోవాలి, ఎలా కొమ్మలు లేకుండా మొత్తము. మనం తెంపుకొచ్చేటప్పుడు నీట్గా తెంపుకొని రాము కదా, ఇలా కొమ్మలు కొమ్మలు అయితే తెంపుకొని వచ్చేస్తాము. ఇంకా వాటిని అయితే తీసేసుకోవాలి జాగ్రత్తగా చూసేసుకొని. చాలా యూజ్ అవుతుంది మీకు కూడా ఈ ఈ వీడియో చూసి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు పెట్టుకునేలాగా కాకుండా ఇలా ఇంకా ఎర్రగా పండుతుందనమాట. ఒక్కరు ఒకలాగా వేసుకుంటారు కదా, మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. దీనికి ఏమేమి కావాలనేది కూడా చెప్తాను. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ అయితే కావాలన్నమాట. గోరింటాకు అయితే తీసుకున్నాము. ఒక్క పేడ ఒకటైతే చాలు, కొంచెమే ఉంది కాబట్టి. కొంచెం మజ్జిగ, అలాగే నిమ్మకాయ హాఫ్ తీసుకున్నాను. అలాగే చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి. ఇవన్నీ అయితే మనకి ఎర్రగా అవుతుంది అనమాట. తొందరగా కూడా తీసేసుకోవచ్చు, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇప్పుడైతే ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక పొడి ఒక పొడిని అయితే దంచేసుకుందాం. ఇది ఒక పొడి, ఇది లేకపోతే మీ దగ్గర క్రేన్ ఒక పొడి అని చీటీ వస్తుంది కదా, అదైనా తీసుకోవచ్చు అనమాట దీని ప్లేస్లో. అదైనా ఇప్పుడు దీన్ని అయితే మెత్తగా దంచేసుకుందాం మనము. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే దంచేసుకోవాలి చూడండి. ఇలా పొడి పొడిగా దంచేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇలా మిక్సీలోకి అయితే వేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఇప్పుడైతే వేసుకున్నాం కదా, ఇందులోకే కొంచెం చింతపండు, ఇలా చింతపండు వేసుకొని కొంచెం మజ్జిగ వాటర్ అయితే వేసుకుందాము. అలాగే ఒక్క పేడు కూడా కొంచెం వేసేసుకుందాము. ఇలా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. ఇలా ఈ టిప్స్తో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా రెడ్ అవుతుంది. ఇంకా ఆషాఢం కూడా వచ్చేస్తుంది కదా.
ఒక్కసారి అలా తిప్పుకున్న తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకోకూడదు, జోరుగా అయిపోతుంది, చూసి వేసుకోవాలి. ఇలా పెట్టేసుకుందాం మూత అయితే. ఇప్పుడు ఇలా కొంచెం పట్టుకున్న తర్వాత మళ్ళీ కొంచెం అయితే వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఒకేసారి పట్టేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వేసేసుకుంటే ఒకేసారి మెత్తగా అయిపోతుంది అనమాట. ఒకేసారి పట్టదు కాబట్టి ఇలా కొంచెం కొంచెం అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మిగతాది కూడా వేసేస్తున్నాను. ఇలాగే సేమ్ ఇందాక మనం వేసాం కదా, అలాగే చింతపండు వాటర్ కూడా వేసేసాను. చింతపండు, అలాగే ఒక్క పేడు, అలాగే కొంచెం మజ్జిగ ఇలా అయితే వేసేసుకుందాము. వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. మరి ఒకసారి ఆపుతూ ఆపుతూ పట్టుకోవాలి, ఒకేసారి పట్టుకోకుండా. చూసారు కదా, మళ్ళీ మధ్య మధ్యలో ఒకసారి చే ఇలా అనుకొని కలుపుకోవాలన్నమాట. మళ్ళీ కింద కొంచెం మెత్తగా ఉంటుంది, పైన కాదు కాబట్టి మనం ఒకేసారి వేసుకుంటున్నాం కాబట్టి ఒకే దాంట్లో ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేసేసుకోవాలి. మరి మూత పెట్టుకొని మరి తిప్పుకుందాం. మీకు ఏమైనా కొంచెం తక్కువ అనిపించింది అనుకో మజ్జిగైనా వేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదండి, మనము ఎంత ఇట్లా మిక్సీ అయితే మెత్తగా అయితే అయింది చూడండి, ఎంత పచ్చగా ఎంత బాగుందో. ఇలా మెత్తగా చేసేసుకున్నాక ఒకేసారి వేసేసుకోవచ్చు, కొద్ది కొద్దిగా వేసుకొని. చాలా మెత్తగా అయింది చూడండి. అక్కడక్కడ ఆకులు ఉన్నా మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ తీసుకున్నాం కదా, నిమ్మకాయ అయితే పిండేసుకుందాం. విత్తనాలు అయితే వేసుకోకూడదు, తీసేసుకోవాలి. విత్తనాలు తీసేసుకొని మిక్సీ అయితే మరొకసారి తిప్పుకోండి. ఇలాగా నిమ్మకాయ వేసుకొని అయితే ఎక్కువ ఉంటే ఒకటి వేసుకోవచ్చు. ఇట్లా వేసేసుకొని ఇంకోసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోసారి అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాం చూడండి. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు వచ్చేసి ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. పెట్టి తీసేసుకొని పెట్టేసుకుందాము. రెండు గంటలు కానీ పెట్టుకోవచ్చు, లేదంటే ఓవర్ నైట్ అంతా పెట్టుకోవచ్చు అనమాట. తొందరగా తీసేసుకోవాలనుకున్న వాళ్ళు పగలు పెట్టుకొని రెండు గంటల సేపు తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను, పెట్టేసుకుందాం ఇప్పుడైతే. ఇంకా చూసారు కదా, మనం ఒక జస్ట్ చేతి అలా కలిపితేనే కొంచెం రెడ్ అయితే అయ్యింది మనకి. ఇంకా పెట్టుకుందాం ఇప్పుడైతే. కదా ఇలా మెత్తగా అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చేతికైతే పెట్టేసుకుందాం. చూసారా, చేతిలో అప్పుడే రెడ్ అయితే అయ్యింది. ఇప్పుడు చేతికైతే పెట్టేసుకుందాం. ఇలా ఇంకా ఇవి వచ్చేసి చందమామే వస్తాయి కాబట్టి చందమామే పెట్టేసుకోవాలి. ఓన్లీ మనం మజ్జిగ నిమ్మకాయతో ఒక్క పేడు మటుకు కంపల్సరీ ఉండాలి. మజ్జిగ నిమ్మకాయ లేకపోయినా ఒక్క పేడున్నా చాలా రెడ్ అవుతుంది. ఇవన్నీ వేస్తే ఇంకా కొంచెం తొందరగా రెడ్ అవుతుంది అనమాట, ఎక్కువసేపు పెట్టుకునే పని లేదు. అంతా కూడా పెట్టేసుకోవాలి చూడండి. పెట్టేసుకున్నాము, అప్పుడే ఎంత రెడ్ అయితే అవుతుంది. ఇంకా పెట్టేలోపు ఇంకా మార్నింగ్ అయితే చూద్దాము. నేనైతే ఇంకా మా పాపకు నైట్ పెట్టేశాను, స్కూల్ నుంచి వచ్చింది కదా. లేదు అనుకున్న వాళ్ళు రెండు గంటలు పెట్టుకోవచ్చు.
చూసారు కదా అండి ఎంత రెడ్గా అయ్యిందో. నేను పెట్టుకుంది ఓన్లీ టూ అవర్స్ పెట్టుకున్నాను అనమాట. తీసేసాను తర్వాత చాలా బాగా రెడ్ అయింది. పాపకైతే నైట్ అంతా పెట్టేశాను. నేనైతే ఇంకా నాకు ఒకసారి నిద్ర రాదని చెప్పేసి ఇంకా తీసేస్తాను అనమాట. చూసారు కదా ఎంత రెడ్గా అయిందో. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒకసారి ఎప్పుడు ఒక విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత రెడ్గా అయిందో. ఇంకా ఆషాఢం వచ్చేస్తుంది, అందరు గోరింటాకు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఆకు దొరికితే మటుకు ఒకసారి ఇలా వీడియో చూసి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. టూ అవర్స్లో బాగా రెడ్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching. Bye మరి.